నిన్న సాయి ధరంతేజ్ యొక్క నిశ్చితార్థపు వేడుకలకి వచ్చి సందడి చేసిన power star Pawan Kalyan. Power star Pawan Kalyan ఈ పేరులోని ఎంత వైబ్ ఉందో అందరికీ తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటేనే చాలు అందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోతూ ఉంటారు. ఆయన సినిమా రంగంలోనే ఒక లెజెండరీ లాగా మిగిలిపోయాడు. అది మాత్రమే కాకుండా మరొక పక్క సేవా రంగంలోనూ ఎంతో అద్భుతమైన చాకచక్యాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఒక పక్క జనాలందరినీ చూసుకోవడం మాత్రమే కాకుండా మరొక పక్క తన యొక్క ఫ్యామిలీ బాధ్యతల్ని చూసుకుంటూనే ఇంకోసారి అద్భుతమైన సినిమా రంగంలో అభిమానుల్ని అలరిస్తూ ఉన్నాడు. అయితే అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సాయిధరమ్ తేజ్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే కదా. ముఖ్యంగా చెప్పాలంటే తన అక్క కొడుకని మాత్రమే కాకుండా సొంత కొడుకులాగే సాయిధరమ్ తేజ్ని ట్రీట్ చేస్తూ ఉంటాడట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే మరి ఇప్పుడు మాత్రం అదే సాయిధరమ్ తేజ్కి నిశ్చితార్థపు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయని తెలుసుకొని తన రాజకీయ సినిమా పనులన్నీ కూడా పక్కన పెట్టి వెంటనే ఈ యొక్క నిశ్చితార్థపు వేడుకలకి ఇన్వైట్ అయ్యారట. ఇక రావడం మాత్రమే కాకుండా ఎంతగానో సందడి చేశారట. ఇక సాయిధరమ్ తేజ్ని చూస్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. మీరెప్పుడు కూడా చాలా సంతోషకరంగా ఉండాలని, ఎప్పుడూ ఒకరినొకరు అర్థం చేసుకొని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నిశ్చితార్థపు వేడుకల్లో నూతన వధువరులని ఆశీర్వదించారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక ఆ తర్వాత సాయిధరమ్ తేజ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మిగిలిన మెగా మిగిలిన మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సందడి చేశారట. నిన్న సాయి ధరమ్ తేజ్ యొక్క నిశ్చితార్థపు వేడుకలకి వచ్చి సందడి చేసిన power star Pawan Kalyan. Power star Pawan Kalyan ఈ పేరులోని ఎంత వైబ్ ఉందో అందరికీ తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటేనే చాలు అందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోతూ ఉంటారు. ఆయన సినిమా రంగంలోనే ఒక లెజెండరీ లాగా మిగిలి.